ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల కాంట్రాక్ట్ ఉద్యోగులకు సంబంధించి మినిమం టైమ్ స్కేల్ MTS అందించే విషయంపై కీలక నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు జీవో నెంబర్ 2 జారీ చేయబడింది. ఈ జీవో విడుదలతో కాంట్రాక్ట్ ఉద్యోగుల్లో ఆనందం వ్యక్తమవుతుంది. ఎందుకంటే ఇది తమ వేతనాల్లో పెంపును ఇంకా మరిన్ని ప్రోత్సాహకాలను అందించేలా చేస్తుంది. 2015 PRC ఆధారంగా తక్కువ వేతనాలు అందుకుంటున్న కాంట్రాక్ట్ ఉద్యోగులకు 2020 PRCని అమలు చేయాలని పునరుద్ధరిస్తూ జీవో నెంబర్ 5ను గత ప్రభుత్వ సమయంలో విడుదల చేశారు. కానీ ఆ జీవో అమలుకు నోచుకోలేదు. ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత ముఖ్య నాయకులు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ అంశంపై చర్చించి జీవో నెంబర్ 2 ద్వారా PRC అమలు చేయాలని నిర్ణయించారు. 2015 PRC ఆధారంగా తీసుకొని 2020 PRC ప్రకారం కనీస టైం స్కేల్ అమలు చేయాలి. అలాగే రూల్స్ రెగ్యులేషన్స్ ఆధారంగా MTS అమలు చేయాలి. కాంట్రాక్ట్ ఉద్యోగులు క్లియర్ వీకెంటో పోస్టుల్లో ఉండాలి. అలాగే మహిళా ఉద్యోగులకు 180 రోజుల పాటు వేతనంతో కూడిన మెటర్నిటీ సెలవు కల్పించబడుతుంది. ఇది కన్సల్టేటెడ్ పే పద్ధతిలో అమలవుతుంది. ఇక ఎక్స్గ్రేషియా కనుక చూస్తున్నట్లయితే ప్రమాద మరణానికి 5 లక్షల పరిహారం అందిస్తారు. సహజ మరణానికి 2 లక్షల పరిహారం. ఇందుకు సంబంధించి 3 నెలల లోపల దరఖాస్తు చేయాల్సి ఉంటుంది. రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటించాలి. ఫైనాన్స్ డిపార్ట్మెంట్ అనుమతి ఉన్న పోస్టులకి MTS వర్తిస్తుంది. సెంట్రల్ లేదా స్టేట్ గవర్నమెంట్ ఫండెడ్ స్కీముల్లో పనిచేసే ఉద్యోగులకు ఇది వర్తించదు. అలాగే అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు ఈ జీవో పరిధిలో వారు ఉండరు. వారి పట్ల MTS వర్తించదు. ఈ జీవో అమలుతో కాంట్రాక్ట్ ఉద్యోగుల వేతనాలు సుమారు 30% పెరగనున్నాయి. ఇది ఉద్యోగుల ఆర్థిక స్థితిలో గణనీయమైన మెరుగుదలకు దారితీస్తుంది. ఈ నెల లేదా వచ్చే నెలలో జీవో నెంబర్ 2 పూర్తి స్థాయిలో అమల్లోకి వస్తుందని ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఈ నిర్ణయం కాంట్రాక్టు ఉద్యోగులు జీవనోపాధికి మెరుగుపరిచే ఒక పెద్ద ముందడుగుగా భావించవచ్చు. ప్రస్తుతం ఉద్యోగులు ఆనందోత్సాహాలను వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇక ముందు మరిన్ని మార్పులను ఆశిస్తున్నారు.